హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఉత్తరాఖండ్లోని ఇది జాగేశ్వర్ మందిరము. ఇక్కడ చిన్న పెద్ద కలిపి ఒక నూట ఇరవై వరకు చిన్న చిన్న మందిరాలు ఉన్నాయి. మనము వెళ్ళి ప్రతిదాన్ని తిరిగి చూడవచ్చు. చాలా పురాతనమైంది. కొన్నిట్లలో విగ్రహాలు లేవు, ఖాళీగానే ఉంది. లింగాలు ఎక్కువ ఉన్నాయి. ప్రతి దాంట్లో ఒక్కొక్క రకమైన లింగాలు ఉన్నాయి ప్రతి గుడిలో. సిక్స్ ఓ క్లాక్ హారతి అన్నారు. మేము వెళ్ళేసరికి సేమ్ ఆరు అయిపోయింది. అదే టైంకు మేము రీచ్ అయినాము. టెంపుల్లో ఫుల్ పబ్లిక్ ఉండే. నేనైతే బయట తిరుగుతూ ఈ వీడియోలో తీసినాను. మా వాళ్ళు చాలా వరకు మందిరంలోనే కూర్చున్నారు. హారతి టైం కాబట్టి నాకు ప్లేస్ లేకుండే కూర్చోవడానికి కూడా నాకు కాళ్ళు కొంచెం పెయిన్ ఉండే, కింద కూర్చోవడానికి రాకుండే. అందుకని గుడి మొత్తం తిరిగి నేను వీడియో తీసిన. ఇక్కడ ఒకటి పెద్ద చెట్లు కనిపిస్తుంది, అది అర్ధనారీశ్వర స్వామిగా వాళ్ళు మొక్కుతారన్నమాట. లింగం పైన కూడా గోపురం పైన ఒకటి చిన్నది ఒకటి పెద్దది రెండు ఉన్నాయి. ఇగో ఇది అర్ధనారీశ్వర స్వామి, ఇది ఎవరు ముట్టుకోవద్దు అని చెప్తారు. శివుడు పార్వతిగా వాళ్ళు ఆ చెట్టును రెస్పెక్ట్ ఇస్తారు. మనం కూడా నమ్మాల్సిందే. అది ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఉందన్నమాట. ఆ మొదలు చాలా లావుగా పెద్దగా ఉంటుంది. నేను ఈ గుళ్ళని తిప్పుతూ చూపిస్తున్నాను కాబట్టి చెట్టును క్లియర్గా చూస్తలేరు, కనిపిస్తలేదు. ఇట్లా పురాతనమైన గుడి అన్నమాట. కొన్ని విరిగిపోవడము, కొన్నిట్లలో లింగాలు లేకపోవడం, ఒక్కొక్క దానికి ఒకటి ఉన్నది హిస్టరీ. కాకపోతే మనకు అక్కడ ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఈ మొదలు చూసిండ్రా, అర్ధనారీశ్వరుంది చెట్టు మొదలు చాలా పెద్దగా ఉంది చూడండి. ఇట్లా చిన్నవి పెద్దవి చిన్నవి పెద్ద చాలా గుళ్ళు ఉన్నాయి. కొన్ని ఇరిగిపోయినాయి. ఈ గుడిలో పంతులు పూజ చేస్తుండు. అక్కడ పూజ ఉంది, అది చూద్దామంటే తీయొద్దు అన్నాడు. ఈ Jageshwar mander దగ్గర చాలా బాగుంది. అటువైపు నది ఉంది. ఈ గోడలు ఎత్తుకుని తీయడానికి నది, స్వచ్ఛమైన గంగ ప్రవహిస్తుంది, చాలా బాగుంది. ఇంకా చెట్లు కూడా గ్రీనరీ, పెద్ద పెద్ద చెట్లు, ప్రశాంతమైన వాతావరణము. కరెక్ట్గా మేము వెళ్ళేసరికి చీకటి అవుతుంది. ఆ టైంకు ఎక్కువ క్లియర్గా నేను వీడియో తీయలేకపోయినా, అందులో నా ఫోన్ కూడా సరిగా పనిచేయలేదు. నేను తీసేది ఫోన్లోనే కాబట్టి ఫోన్ రెండుసార్లు కింద పడ్డది, క్లియర్గా రాలేదు వీడియో కూడా అంత తీయడానికి. పురాతనమైన మన హిందూ సంప్రదాయాన్ని రక్షించుకోవడం మన ధర్మం కూడా. నాకు తెలిసిన కాడికి నేను చెప్పినాను. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. Thank you. అందరికీ నమస్కారం.